పర్యావరణ ప్రేమికులందరికీ కూడా రాజాం శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి తాలూకా యాత్ర శుభాభివందనలు, శుభాకాంక్షలు. మన రాజాం వాస్తులైనటువంటి సీమగుత్తి ప్రసాద్ గారు వారి దంపతులతో పాటు సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో తిమ్మమ్మ మర్రి సందర్శించుకోవడం జరిగింది. తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ మర్రి చెట్టు విస్తరించింది. Guinness book of world రికార్డ్స్గానే మనం నమోదు చేసింది. ఇటువంటి వృక్షాలు కేవలము ఒకే ఒకటి ఉన్నాయి. అది కూడా మన రాష్ట్రంలోని సత్యసాయి జిల్లాలోని ఉన్నటువంటి తిమ్మమ్మ మర్రి ఈ తాలూకా ఈ మర్రి వృక్షం అనేది విస్తారంగా తొమ్మిది ఎకరాల్లో విస్తీర్ణం అంతా కూడా ఆక్రమించి చక్కగా మర్రి ఓడలను మళ్ళీ తిరిగి పునరుద్ధరణ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుగా ఉంది. అది మన ఆంధ్ర మన రాష్ట్రానికి చెందింది. అందరికీ ధన్యవాదాలు.